నగదురహిత లావాదేవీలు. పెద్దనోట్ల రద్దు తర్వాత ఉద్యమ స్థాయిలో వాటికి ప్రాచుర్యం కల్పించడానికి ప్రభుత్వాలు విశేష కృషి చేస్తున్నాయి. వారాల వ్యవధిలో పట్టణాల నుంచి పల్లెల వరకు ఆ స్ఫూర్తిని అందిపుచ్చుకుంటున్నారు. మన రాష్ట్రంలోనే చూసుకుంటే మోరీనే కాదు, విశాఖ జిల్లా ధర్మసాగరం, నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో విలీనమైన నారాయణరెడ్డిపేట ఇలా ఒక్కొక్కరుగా నగదురహితానికి జై అంటున్నారు. అధికారుల చొరవ, ప్రజల చైతన్యం అందుకు కలిసి వస్తున్నాయి. సాధారణ ప్రజలకు సైతం ఆధునిక సేవలు దగ్గర అవుతున్నాయి. అయితే మోరీలో ఆదర్శ గ్రామంలో అంతకు మించిన అంశాలే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఫైబర్ గ్రిడ్ సేవలు మొదటిగా అందుకోవడమే కాదు, మొదటిసారిగా ఆన్లైన్లో నీటి తీరువాలు వసూలుకు నాంది పలకనున్నారు. తొలిసారి అధునాతన వీధి దీపాల వ్యవస్థకు అక్కడే శ్రీకారం చుట్టనున్నారు. స్వచ్ఛ సంకల్పంతో ఊరిని అద్దంలా 10 మందికి నమూనాగా తీర్చిదిద్దారు.
నగదురహిత లావాదేవీలు ఫైబర్ గ్రిడ్తోనే ఆగిపోలేదు. మోరీ గ్రామంలో స్వచ్ఛ భారత్కు పెద్దపీట వేశారు. పరిశుభ్రతకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. 100% వ్యక్తిగత మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అభివృద్ధి దిశగా డిజిటల్ గ్రామంగా రాష్ట్రంలోనే అన్ని సదుపాయాలు సమకూరుతున్న ఆకర్షణీయ గ్రామంగా శరవేగంగా రూపుదిద్దుకుంటున్న మోరీలో మిగతా గ్రామాల మాదిరే తీవ్ర పారిశుద్ధ్య సమస్యలు ఉండేవి. 3 దశాబ్దాలుగా మోరీ గ్రామ పంచాయతీలో చెత్త ఊడ్చేందుకు సిబ్బంది లేరు. ఈ పరిస్థితుల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం గ్రామంలో 3 పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. సేకరించిన చెత్తను తరలించేందుకు రిక్షాలు అందుబాటులోకి వచ్చాయి. అన్నింటికీ మించి ప్రతి ఇంట్లో వ్యక్తిగత మరుగుదొడ్డిని నిర్మించుకున్నారు. బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా ఎంపికైన మోరీ రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా నిలుస్తోంది. ఊర్లో అందరికీ 100% మరుగుదొడ్లు ఏర్పాటయ్యాయి. ప్రతి ఇంటికి ఫైబర్ గ్రిడ్ ద్వారా అంతర్జాలం, టీవీ, టెలిఫోన్ వంటి సౌకర్యాలతో సాంకేతిక సొబగులు సమకూర్చుకుంటున్న గ్రామం స్వచ్ఛంగా ఉండాలని స్థానికులు నిర్ణయించుకున్నారు. సామాజిక చైతన్యంతోనే ఇది సాధ్యమని భావించిన గ్రామస్తుల ఆలోచనకు జిల్లా యంత్రాంగం సహకారం తోడవ్వడం వల్ల ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మాణం సాధ్యమైంది. ఊరిలో 1189 ఇళ్లుండగా 267 మందికి వ్యక్తిగత మరుగుదొడ్లు లేవని గుర్తించారు. గతంలో 79 మందికి మంజూరు కాగా వాటి నిర్మాణాలు పూర్తి చేశారు. మలి విడతగా స్వచ్ఛ భారత్ మిషన్ NREGS ద్వారా 184 వ్యక్తిగత మరుగుదొడ్లు మంజూరు చేశారు. ప్రస్తుతం వాటి నిర్మాణం తుది దశకు చేరుకున్నాయి.
ఎలా ఆదర్శ గ్రామంగా ఒక గ్రామం తయారవ్వాలి, ఆ ఆదర్శ గ్రామంలో రోడ్లన్నీ పూర్తి చేయాలి, రైలు పూర్తి చేయాలి, మంచినీటి సౌకర్యాలు కల్పించాలి, అంగన్వాడీ కట్టాలి, అలాగే పంచాయతీ పూర్తి చేయాలి, ఇల్లులన్నీ కూడా పూర్తి చేయాలి, అలాగే మరుగుదొడ్లను నిర్మాణం చేయాలి. ఇలా గ్రామం ఆదర్శంగా తీర్చాలన్నది గ్రామం కూడా ఈ గ్రామం పూర్తి చేసుకున్నాం. ఈ గ్రామాన్ని కూడా ఆదర్శ గ్రామంగా డిక్లేర్ చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన సంకల్పం ఏంటంటే ప్రతి గ్రామం కూడా ఈ స్థాయికి రావాలి, ఆంధ్రప్రదేశ్లో గ్రామాలన్నీ కూడా ఇదే స్థాయికి తీసుకురావాలనే ఉద్దేశంతో పనిచేయడం జరుగుతుంది. భారత్ భవిష్యత్తులో ప్రతి గ్రామాన్ని కూడా ఇటు డెవలప్మెంట్ విషయంలో కానీ, సంక్షేమ కార్యక్రమాల్లో, అభివృద్ధి కార్యక్రమంలో, టెక్నాలజీలో కానీ బాగా ఉపయోగించి ఇలా ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేయాలని దిశ పనిచేస్తున్నారు. టెక్నాలజీ కూడా ఆంధ్రప్రదేశ్లో టెక్నాలజీని కూడా బాగా ప్రమోట్ చేసి వేళ అన్ని శాఖల్లోనూ కూడా టెక్నాలజీ ద్వారా డబ్బును సేవ్ చేయడమే కాకుండా ఇన్వెస్టిగేషన్లో కూడా ముందుకొచ్చి ఎలా టెక్నాలజీ ద్వారా అనేక ఉపకారాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఉపయోగించుకున్నాం. ఉపయోగించి ఇలా రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చడానికి అన్ని రకాల కూడా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు.
మోరీలో ప్రస్తుతం చెత్త నిర్వహణ, వ్యర్థాల నుంచి సంపద సృష్టి కార్యక్రమం చేపట్టడం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి ఇంటికి 2 చెత్త బుట్టలు అందజేయాలని నిర్ణయించారు. ఈ మేరకు అవసరమైన బుట్టల్ని సిద్ధం చేశారు. తడి, పొడి చెత్తను వేరుగా వేసే విధంగా గ్రామస్తులకు అవగాహన కల్పిస్తున్నారు. వీటిలో తడి చెత్త ద్వారా వర్మీ కంపోస్ట్ ఎరువుల తయారీని చేపట్టనున్నారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ₹1 కోటి సమకూర్చారు. అన్ని వీధుల్లో సిమెంట్ రోడ్లు నిర్మిస్తున్నారు. ఉపాధి హామీ పథకం ద్వారా 50%, పంచాయతీ నుంచి 25%, SDF నుంచి 25% నిధులు సమకూర్చారు. ఈ సౌకర్యాలతో పాటు గ్రామంలో LED వెలుగు జిలుగులు ప్రకాశించనున్నాయి. ఊరంతా వీధి దీపాలకు 490 LED దీపాలు అమర్చుతున్నారు. వాటి వినియోగంతో 50% విద్యుత్ ఆదా అవుతుందని అంచనా వేశారు.
ఇంతకుముందు కేవలం మామూలు లైట్లు ఉండేవి. దీనివల్ల వాళ్ళకి కరెంట్ ఛార్జెస్ చాలా ఎక్కువగా వచ్చేవి. ఆ కరెంట్ ఛార్జీలు ఈరోజు ఈ LED lights మనం రీప్లేస్ చేయడం వల్ల దాదాపుగా 40% నుంచి 45% వరకు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అంటే సంవత్సరం మొత్తానికి మొన్న మేము లెక్కేసేటప్పుడు 4 నుంచి 5 లక్షల రూపాయలు వాళ్ళకి ఆదా కాబోతుంది. సో అది వాళ్ళు గ్రామంలో వాళ్ళ అవసరమైనటువంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి ఆ డబ్బును వాడుకోవచ్చు. సో ఇదొక ఆ రకంగా మార్పు అని చెప్పొచ్చు. దీంతోపాటు గ్రామంలో ఉండేటటువంటి మరి మరుగుదొడ్లు, గ్రామంలో టోటల్ శానిటేషన్, ప్రతి ఇంటికి ఒక వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టించే కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడంతో పాటు ఇంటింటికి చెత్త సేకరణ అనేది తడి చెత్త పొడి చెత్త అనే వ్యవస్థను పెట్టి ఇంట్లో నుంచే చెత్త సేకరించి దాన్ని ఆ చెత్తని మళ్ళీ సెగ్రిగేట్ చేసి దాని నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేసే ప్రక్రియ కూడా ఈరోజు ఆ గ్రామంలో ప్రారంభమైంది. అక్కడ ఉన్నటువంటి స్కూల్ పిల్లలు 9, 10 చదువుతున్నటువంటి పిల్లలు దీన్ని ఒక సంకల్పంగా తీసుకొని ఈ గ్రామంలో ఆ రకమైన మార్పు రావడానికి వాళ్ళు కూడా ఎంతో మాకు దోహదపడ్డారు. వీటితో పాటు ఈరోజు మరి వాటర్ మనం ఏదైతే రెవెన్యూ ద్వారా వసూలవుతున్నటువంటి నీటి తీరువ ఏదైతే ఉందో అది ఇప్పటివరకు మాన్యువల్గా కలెక్షన్ అవుతుంది. మాన్యువల్ కలెక్షన్ కాకుండా ఇది కూడా ఆన్లైన్ కలెక్షన్ అనే పద్ధతి కూడా ఈరోజు ప్రప్రథమంగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన జిల్లాలో మనం ఆ కార్యక్రమం చేస్తున్నాము. దానికి సంబంధించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన లాంచింగ్ కూడా చేయబోతున్నారు. ఇలాగా ఈ గ్రామం అన్ని విధాలుగా కూడా ఒక స్మార్ట్ విలేజ్గా మారడానికి అన్ని రకాలుగా కూడా మనం ప్రయత్నిస్తున్నాం.
మెడికల్ షాపు నిర్వహణ చేస్తున్నాను నేను. మా గ్రామం ప్రతిరోజు కూడా ఏదో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మా గ్రామంలో ఏపీ ఫైబర్ నెట్వర్క్ ఇవ్వడం జరిగింది. దాన్ని 24 గంటలు కూడా మేము దాని నుంచి మరి క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ కానీ, అదే రకంగా ఈ వృద్ధులకు పెన్షన్స్ కానీ, అలాగే మోర్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ సాగుతూ ఉన్నాయి. మరి మోరి గ్రామంలో ఏ ఒక్కటి కూడా ఎక్కడా కూడా పొంత రోడ్లు కానీ మట్టి రోడ్లు కానీ లేకుండా సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరి అదే రకంగా మరి మోరి గ్రామంలో ఒక 2 కాలనీలు ఉన్నాయి. 2 కాలనీల్లోనూ కూడా ఈవేళ సిమెంట్ రోడ్లు పడతా ఉన్నాయి. మరి ఈవేళ చూస్తే మరి అభివృద్ధి కార్యక్రమాలకి మా గ్రామమే మచ్చుతునకగా కనపడతా ఉంది. ఎక్కడెక్కడ మరుగుదొడ్ల నిర్మాణం కానివ్వండి, ఎలక్ట్రానిక్ ఎల్సిడీలు లైట్లు కానివ్వండి, మరి గ్రామంలో అభివృద్ధి అనేది మేము 35 సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నాం. ఈ గ్రామంలోనే పుట్టి పెరిగాం. ఇంత అభివృద్ధిని ఎప్పుడు కూడా చూడలేదు.
మోరి గ్రామంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఫైబర్ గ్రిడ్ని ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ జరిగేటువంటి విలేజ్గా డిక్లేర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామంలో అందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే అందరికీ రూపే కార్డులు ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ఒక మొబైల్ సెల్ ఫోన్ ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామం అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా టోటల్ గ్రామానికి ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్ని ఏర్పాటు చేసేటువంటి దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే అందులో ఏమిటంటే టోటల్ లైటింగ్ కంట్రోల్ అంతా కూడా పంచాయతీ ఆఫీస్లో నుంచి కంట్రోల్ చేసేందుకు అవకాశం ఉంటుంది. ఏ లైట్ వెలుగుతుంది, ఏ లైట్ ఆపేసుకోవచ్చు, ఈవెన్ ఆఫీస్లోంచే మనం ఆ లైట్ని ఆపేసేందుకు చర్యలు తీసుకోవచ్చు. ఇది సీఎం గారి డాష్ బోర్డుకి కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ రకంగా అన్ని రంగాల్లోనూ మోరీని డెవలప్ చేసి ఒక ఆదర్శ గ్రామంగా తయారు చేసి ఈ గ్రామాన్ని ప్రజలకు అంకితం చేయడం జరుగుతుంది.
ఆర్థికంగా మరింత పరిపుష్టం చేసేందుకు అంతర్వేది సముద్ర తీర ప్రాంతంలో ఉన్న మోరీలో ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేయనున్నారు. సౌర విద్యుత్ ద్వారా చేపలు, రొయ్యల చెరువులకు విద్యుత్ సరఫరా అందించే యోజనలో ప్రభుత్వం ఉంది.